గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన ఉత్థాన దేవుని యొక్క పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర వాక్య వచనాలు ఆది కాండము 1వ అధ్యాయము 26వ వచనం నుంచి 29వ వచనం వరకు. ఈ వాక్య వచనాల యొక్క ముఖ్యాంశము దేవుని ప్రేమ, మానవుని ప్రేమ. గౌరవ సహోదరి సహోదరులారా, ప్రేమ అను పదం ఈ ప్రపంచంలో సర్వ మానవాళి చేత అన్ని భాషల్లోనూ అన్ని పదాల కన్నా ఎక్కువగా పలుకబడుతున్న, అందరి నోట పలుకబడుతున్న, అందరి చేత వాడబడుతున్న పదం. ఈ పదం ఎక్కువగా యువతి యువకుల చేత వాడబడుతున్నప్పటికీ వాస్తవానికి అందరి చేత వయోభేదం లేకుండా వాడబడుతుంది. ఉదాహరణ, చిన్న బిడ్డల చేత వారి తల్లిదండ్రులు మరియు కుటుంబ సభ్యులు మరియు రక్త సంబంధీకుల ఎడల వ్యక్తపరచుటకు వాడతారు. తల్లిదండ్రులు వారి బిడ్డల ఎడల వ్యక్తపరచుటకు వాడతారు. వృద్ధులు వారి కుటుంబీకుల ఎడల వ్యక్తపరచుటకు వాడతారు. భార్యాభర్తలు ఒకరి ఎడల ఒకరు, ఒకరికై ఒకరు వాడతారు. పైన ఉదహరించిన వారి ప్రేమ నిష్కల్మషమైనది, పవిత్రమైనది. కానీ అవివాహిత యువతి యువకులు వ్యక్తపరుచుకునే ప్రేమ భౌతికమైనది, కల్మషమైనది, స్వార్థమైనది, క్షణికమైనది. అసలు చెప్పాలంటే అపవిత్రమైనది, పాపభూయిష్టమైనది, క్రీస్తు దేవునికి అసహ్యమైనది. అది సరే, అసలు విషయానికి వస్తే అసలు క్రీస్తు ప్రభువు తెలుపుతున్న ప్రేమ ప్రారంభం ఎక్కడైందో తెలుసా? గౌరవ సహోదరి సహోదరులారా, తండ్రి అయిన యెహోవా దేవుడే ఈ ప్రేమకు ఆద్యుడు. ఆది కాండము 1వ అధ్యాయము 26వ వచనంలో మనం చదివినట్లయితే, దేవుడు సమస్త విశ్వాన్ని సృష్టించిన పిమ్మట ఈ విశ్వాన్ని ఆధీనంలో ఉంచుకుని యజమాయిషీ చేయుటకు తన రూపంలో మానవుణ్ణి సృష్టించారు అను వచనం నుండి ఈ విశ్వంపై ప్రేమ ఆవిర్భవించింది. అది ఎలాగంటే, ఒకరిని ప్రేమించే వ్యక్తి అతను ప్రేమించే వ్యక్తికి తనకంటూ ఏమీ లేకుండా తన సర్వస్వాన్ని ధారాదత్తం, తన వద్ద ఉన్నవన్నీ అతనికి పూర్తిగా ఇచ్చి ఆ పుచ్చుకున్న వ్యక్తి ఆనందించినప్పుడు అతను ఆనందంలో ఇతను ఆనందాన్ని చూసుకుంటాడు. అతను ఆనందపడితే ఇతను ఆనందిస్తాడు. అతను దుఃఖిస్తే ఇతను దుఃఖిస్తాడు. ఈ ఇచ్చుటలో ఇచ్చిన వ్యక్తి పుచ్చుకున్న వ్యక్తి నుండి ఏమీ కోరుకోడు, అతని నుండి ఏమీ ఆశించడు తిరిగి. అదే జరిగింది తండ్రి దేవుడు మనిషిని ప్రేమించే విషయంలో. ఆ తండ్రి దేవునికి మన ఎడల ఉన్న ప్రేమను సోదాహరణగా అవలోకనం చేద్దాం. అయితే తండ్రి దేవుని ప్రేమను మనం అవలోకనం చేసే ముందుగానే ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే యోహాను గారి సువార్త 21వ అధ్యాయము 25వ వచనము. దాని భావం ఏమంటే, దేవుని ప్రేమను పూర్తిగా గ్రహించగలగటం కానీ, ఆ ప్రేమను వర్ణించడం కానీ ఏ మానవునికి సృష్టి ఆరంభం నుండి అంతవరకు అర్థం కాదు. ఆ ప్రేమను వర్ణించడం సాధ్యం కాదు. ఆ ప్రేమను వర్ణించేవారు ప్రవక్తలై ఉండవచ్చు, అపోస్తులై ఉండవచ్చు, పునీతులై ఉండవచ్చు, ఎవరైనా సరే ఎవరికీ సాధ్యం కాదు.
సరే, ఇప్పుడు దేవుని ప్రేమను ఇసుమంతలో ఇసుమంతైన క్రీస్తు ప్రభు మనకు వర్ణించినట్లు ఆవగింజంతలో అణువంతైనా గ్రహించుటకు ఆదికాండము 2వ అధ్యాయము 26వ వచనం నుంచి 29వ వచనమును వాక్యమును మనం చదువుకున్నట్లయితే దేవుని ప్రేమ ఎంత మధురమైనది, ఎంత నిస్వార్థమైనదో, ఆ ప్రేమలో ఉన్న ఉద్దేశం ఏమిటో మనకు అర్థమవుతుంది. పై వాక్యములను బట్టి తండ్రి దేవుడు ఈ విశ్వాన్ని కలుగుజేయటకు ముందే ఈ విశ్వాన్ని లేక సృష్టిని కలుగుజేయటంలో ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు. ఏంటి ఆ ఉద్దేశం అంటే, ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనంలో చెప్పబడినట్లుగా ఇక మానవ జాతిని కలిగింతము అను వచనం. ఈ వచనం వివరణమును మనము రైతు పొలములో విత్తనములు వేయ విధానమును ఉదాహరణగా తీసుకోవచ్చు. రైతు పొలములో విత్తనములు వేయకమునిపే ఆ పొలములో ఏ విత్తనములు వేయాలో ముందుగా నిర్ణయించుకొని ఆ ఆలోచన ప్రకారము పొలమును సిద్ధం చేస్తాడు. అలాగే తండ్రి అయిన యావే దేవుడు మనిషిని తన రూపంలో తయారు చేయకముందే సృష్టిని కలుగజేశారు. అయితే దేవుడు అలా ఎందుకు చేశారు అని మనం ప్రశ్నించుకున్నట్లయితే ఆ ఎందుకు అను పదంలోనే మనకు అర్థం కాని గూఢార్థమైన తండ్రి దేవుని ప్రేమ. అదేంటంటే మానవుని కలుగు చేయకముందే ఆ మనిషి యొక్క భవిష్యత్కాల ఆలోచన, అనగా మనిషికి ఉండబోయే లక్షణాలు, గుణాలు మొదలగు వాటిని గురించి దేవుడు ముందుగానే ఆ మానవుని ఆంతర్యపు లక్షణాలపై ఒక అవగాహన కలిగి ఉన్నాడు అని మనం గ్రహించాలి. ఆ అవగాహన ఏంటో తెలుసా గౌరవ సహోదరి సహోదరులారా? ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనం చదివితే తన రూపమానవునిపై దేవునికి ఉన్న ప్రేమ మన ఆలోచనకు అందదు. అంటే చూడండి, మానవుని కలుగజేయటకు ముందే అతనికి తన సృష్టిపై ఆధిపత్యం ఇస్తూ దాన్ని అనుభవించే భాగ్యమిస్తూ తన జీవితకాల జీవనానికి ఎటువంటి లోటు లేకుండా సకలాన్ని ఇచ్చి తన సంతాన విస్తరణతో సహా తన ప్రేమామృత ఆలోచనతో నింపాడు. అది కూడా తనకంటూ ఏమీ ఉంచుకోకుండా అలా మానవ విస్తరణ కూడా కార్యరూపం దాల్పించాడు. అందునిమిత్తమై కుటుంబ వ్యవస్థకు రూపుదిద్దాడు. అయితే ఈ కుటుంబ వ్యవస్థ ప్రథమంలో లేక ప్రారంభంలో ఎంతో పవిత్రతతో దేవుని సన్నిధి ఉండు దేవదూతల వలె జీవించారు ఏదెను తోటలో. కానీ ఎప్పుడైతే ఆది మానవుడు సాతాను శోధనకు గురై దేవుని సన్నిధిలో దేవదూతల వలె జీవించినటువంటి ఆది మానవుడు సాతానుకు లొంగిపోయి దైవ సన్నిధిని పోగొట్టుకున్నాడు. కానీ ఇక్కడే ఈ సందర్భంలోనే తండ్రి అయిన యావే పైకి శపించినప్పటికీ ఆ శాపంలో కూడా ఒక వరాన్ని నిమిడీకృతం చేశారు. తన అమితమైన ప్రేమను చాటుకున్నారు. ఏమిటి ఆ నిమిడీకృతమైన వరము అంటే, త్రిత్వేక దేవుని ప్రేమకు ప్రతీకలుగా వారిలో తన ప్రేమను నిమిళీకృతం చేశారు. అందువల్లే తల్లిదండ్రులను దేవుని ప్రతిరూపాలుగా ప్రపంచ మానవాళి అంతా జాతి తారతమ్యం లేకుండా, మతభేదం లేకుండా, ఆచార అలవాట్లు స్థానం ఇవ్వకుండా అందరూ తల్లిదండ్రులను లేక భార్యాభర్తలను భూలోక ప్రేమకు ప్రతిరూపాలుగా లేక దైవ ప్రతిరూపాలుగా పూజిస్తారు, గౌరవిస్తారు, ఆరాధిస్తారు. అందువలనే సాక్షాత్తు క్రీస్తు ప్రభు ఆదికాండము 2వ అధ్యాయము 18వ వచనము, 3వ అధ్యాయము 16వ వచనము, 17వ వచనములకు పూర్తి అర్థం ఇస్తున్నారా అన్నట్లు మత్తయి సువార్త 19వ అధ్యాయము 4వ వచనం నుంచి 9వ వచనం వరకు మరియు 11వ వచనము మరియు మార్కు సువార్త 10వ అధ్యాయము 5వ వచనం నుంచి 9వ వచనం వరకు ఈ వచనాలలో వివాహం యొక్క లేక కుటుంబ వ్యవస్థ యొక్క పవిత్రతను గురించి ఎంతో వివరంగా తెలుపుతున్నారు. అందుకై భార్యాభర్తల వివాహ పవిత్ర బంధం ద్వారా తన అందమైన సృష్టిని అనుభవించాలంటే ముందు దేవుడు ఈ సృష్టిని సృష్టించిన ఆంతర్యమును మనం గ్రహించాలి. ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనం నుంచి 25వ వచనములకు తెలిపినట్లుగా ఆ ఆంతర్యాన్ని గ్రహించి అనుభవించాలి. అలా ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుటకు భార్యాభర్తలు ఉండాలి. ఆ భార్యాభర్తల ద్వారా మానవ సృష్టి కొనసాగించబడాలి. అందునిమిత్తమే తండ్రి దేవుడు వివాహ బంధాన్ని ఏర్పాటు చేసి తన త్రిత్వైక తత్వమును యోహాను గారి సువార్త 14వ అధ్యాయము 10వ వచనంతో పోలుస్తున్నారు. మత్తయి సువార్త 19వ అధ్యాయము 4వ వచనం నుంచి 9వ వచనములను ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఏ విధంగానైతే తండ్రిని కుమారుడైన క్రీస్తు నుండి వీరిరువురిని పవిత్రాత్మ దేవుని అనగా తండ్రి కుమార పరిశుద్ధాత్మను విడిగా చూడలేమో, భార్యాభర్తలను కూడా విడివిడిగా చూడలేము. యేసుక్రీస్తు ప్రభు నుడినట్లుగా వారిరువురు ఏక శరీరులు అని క్రీస్తు ప్రభు పలికి ఉన్నారు. అందువలనే భార్యకు భర్త యొక్క వ్యక్తిగతమైన విషయాలు, చివరకు తన ఆలోచించిన విషయాలు కూడా భార్యకు తెలుపుతాడు భర్త, లేక భార్య గ్రహిస్తుంది. అలాగే భార్య గురించి కూడా భర్తకు తెలియని విషయాలంటూ ఏమీ ఉండవు. ఎందువలనంటే భార్య తన సమస్తాన్ని భర్తకు అంకితం చేస్తుంది. అలాగే భర్త తన సమస్తాన్ని భార్యకు అంకితం చేస్తాడు. ఎలాగైతే తండ్రి దేవుని క్రీస్తు ప్రభు లేకుండా గుర్తించలేమో, అలాగే క్రీస్తు ప్రభు కూడా తండ్రి దేవుని లేకుండా గుర్తించలేము. యోహాను గారి సువార్త 14వ అధ్యాయము 10వ వచనం నుంచి 13వ వచనం వరకు. అలాగే ఒక కుటుంబంలో ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయంలోని లోటుపాట్లు కూడా గుర్తించుకొని లేక లాభ నష్టాలను ముందుగానే బేరీజు వేసుకొని తుది నిర్ణయం తీసుకొని ఆ కార్యాన్ని అమల్లో పెట్టినప్పుడు ఒకవేళ విమర్శలు వస్తే ఇద్దరూ బాధపడి తప్పులను సర్దిద్దుకుంటారు. అలాగే పొగడ్తలు వస్తే ఆ సంతోషాన్ని ఇద్దరూ పంచుకుంటారు. దీనినే ఇద్దరూ ఒక్కటే అనటం అంటే దీనినే ప్రేమ అంటారు. గౌరవ సహోదరి సహోదరులారా, అందుకే భార్యాభర్తలను దైవ ప్రతిరూపాలని, దైవ ప్రేమకు ప్రతీకలని భావిస్తారు. యేసుక్రీస్తు కూడా అదే చెప్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది దైవ ప్రేమకు అసలైన అర్థం. అందువలనే తండ్రి దేవుడు తనకంటూ ఏమీ లేకుండా సర్వాన్ని మానవునికి దారదత్తం చేశాడు. ఎలాగైతే ఒక తండ్రి తనకున్న సమస్తాన్ని అనగా అధికారమును, ఉద్యోగమును, ఆస్తిపాస్తులను తన కుమారునికి వీలునామా ద్వారా తన తదనంతరం అనుభవించుటకు వ్రాసిస్తాడో, అలాగే మానవులకు తన దైవశక్తుల నుండి ఉదాహరణ అద్భుతాలు దైవత్వంతో సహా ఎలాగైతే దైవచిత్తం ప్రకారం జీవించిన వారిని దేవుని విశ్వాసులను పునీతులుగా పరిగణించి వారి మధ్యస్థ ప్రార్థనల ద్వారా అద్భుత రీతిలో విశ్వాసులకు అద్భుతాల ద్వారా అవసరాలను సమకూర్చిపెట్టు శక్తిని వారికి ఇస్తారు. ఈ విషయం యోహాను గారి సువార్త 14వ అధ్యాయము 12వ వచనంలో చెప్పబడి ఉన్నది. తన దైవత్వాన్ని సహితం అనుగ్రహిస్తానంటున్నారు ఈ యొక్క సువార్తలో. ఇది కదా దైవ ప్రేమంటే. ఇంత మాత్రమే కాక చివరకు యోహాను గారి సువార్త 15వ అధ్యాయము 13వ వచనంలో తన స్నేహితుల కొరకు తన ప్రాణమును ధారపోయిన వాని కంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడూ లేడు అని కూడా యేసుక్రీస్తు ప్రభువు చెప్పటమే కాకుండా ఆ వచనాన్ని తన కార్యరూపంలో పెట్టి మానవులను తన పరిశుద్ధ రక్తంతో కడిగి పరిశుద్ధులను చేశారు కదా. ఇంతకంటే గొప్ప అను పదం క్రీస్తు ప్రభువుని ప్రేమను వర్ణించుటకు సరిపోదేమో. అది ప్రేమంటే. అసలు ఇంతకన్నా మించిన ప్రేమ ఈ విశ్వంలో ఉండదేమో. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక మరొక విషయం ఏమంటే ప్రపంచంలో చాలామందికి గొప్ప గొప్ప ప్రేమ కథలు తెలిసి ఉంటాయి. వాటిలో షేక్స్పియర్ రాసిన Romeo Juliet, Merchant of Venice పుస్తకంలోని స్నేహితుల మధ్య ప్రేమ, యువతి యువకుల మధ్య ప్రేమ, బెస్సానియో పోర్చికాలకు లొరెంజో మరియు జెస్సికాల మధ్య ప్రేమను ప్రాణసహిత ప్రేమలకు, ప్రపంచ ఉత్తమ ప్రేమ సంఘటనలకు ఉదాహరణగా చెప్తారు. అలాగే మన దేశంలో కూడా ప్రసిద్ధి చెందిన లైలా మజ్ను అను ప్రేమ కథను మొదటగా పర్షియన్ కవి అయిన నిజామీ గంజావి పారసీక భాషలో రచించగా దాన్ని భారతీయ ప్రసిద్ధి చెందినటువంటి అమీర్ ఖుష్రు ఉర్దూలోకి అనువదించిన దాన్ని తదుపరి వివిధ భాషల్లో తర్జుమా చేయించబడినటువంటి ప్రసిద్ధి చెందిన ప్రేమ కథ మన భారతదేశంలో. అయితే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విషయంలో విశ్వాసులు, క్రైస్తవులు, భక్తులు నన్ను క్షమించగలరు. పైన ఉదహరించిన ప్రేమ కథా సంఘటనలు కేవలం మనం దైవ ప్రేమను ప్రారంభంలో చెప్పుకున్నట్లుగా దేవుని ప్రేమను కొంచెంలో కొంచెమైనా అర్థం చేసుకోవటానికి మాత్రమే ఇవి ఉదహరించాను. ఎందుకంటే దేవునికి మానవులపై ఉన్న ప్రేమను వర్ణించలేనిది, వివరించలేనిది, ఈ మానవ మస్తిష్కానికి అర్థం కానిది.
అంతం లేనిది, హద్దులు లేనిది, అవధులు లేనిది, ఈ విశ్వంలో దేనితోనూ పోల్చలేనిది. వీటన్నిటిని మించి మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరుడా? ఈ దైవ ప్రేమను అనుభవించు వారి ఆనందం అమోఘంగా ఉంటుంది. ఆ అమోఘానుభూతి యొక్క మాధుర్యం అనుభవించితేనే తెలుస్తుంది. ఇది ఈనాటి ఈ దైవ సువిశేషం ద్వారా మనం గోరంతగా తెలుసుకున్న దైవ ప్రేమ విలువ, గౌరవ సహోదరి సహోదరుడా. అందుకే పవిత్ర బైబిల్ గ్రంథము ఓ పవిత్ర ప్రేమ గ్రంథం. పవిత్రాత్మ దేవుని ద్వారా పాపి మానవులమైన మనకు దయదలసి ఇచ్చిన అమృతాక్షరాల ధారలతో, జీవనదుల ధారల లాంటి ప్రవాహపు పదాలతో, సముద్రం కన్నా లోతైన అర్థాలనిచ్చు వాక్యాలతో, ఆకాశాన్ని మించి ఎత్తైన మోక్షంలో ఉండు దేవుణ్ణే మనుషుల మధ్యకు పంపించు రచనా పరిచ్ఛేదము, లేక చిన్న వార్త, లేక పారాగ్రాఫుల సమూహము మన పవిత్ర బైబిల్ గ్రంథము. ఈ పవిత్ర బైబిల్ గ్రంథము ద్వారా ఇవ్వబడిన ప్రేమ త్యాగబలి నిజరూపమే శిలువపై క్రీస్తు దేవుని రూపము. అదే క్రీస్తు దేవుడు ఈ మానవాళికిచ్చిన నిత్య జీవ ప్రేమాహారమే క్రీస్తు దేవుని శరీర రక్తముల రూపాహారము, దివ్య ప్రసాదాహారము. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమకు మానవ ప్రేమకు మధ్య ఉన్న భేదం. అందుకే అంటాం, భార్యాభర్తల ప్రేమ వికసించిన ప్రేమ పుష్పము, అది వాడిపోయి రాలునని, తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును అని, కన్న బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును అని, ధరలోని ప్రేమలన్నీ స్థిరము కావు తరిగిపోవును అని. కానీ తండ్రి దేవుని ప్రేమ మాత్రమే స్థిరమైనది అని, శాశ్వతమైనది అని, అజరామరమైనది అని, అపురూపమైనది అని అంటాం. కావున.